అదే అక్కడ మైకులు ఉంటాయి, ఇక్కడ మామూలు ఉంటాయి.
ఓకే, మళ్ళీ అక్కడ కావాలి. ప్రీతమ డిఐజీ సార్ Kurnool రేంజ్ మరియు ఎస్పీ గారు నంద్యాల గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు హెల్మెట్ ర్యాలీ ప్రారంభించడమైనది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వాహనం నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. అలాగే హెల్మెట్ వాహనం నడిపే వ్యక్తితో పాటు వెనకలో కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించి సురక్షితంగా పోవాలని కోరుతున్నాము. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండవలేను. డ్రైవింగ్ లైసెన్స్ ఎవరైనా కూడా లేకుంటే కూడా మా దగ్గరికి వస్తే ఎంవీఐతో మాట్లాడి వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా లైసెన్స్ ఇప్పించే మార్గం కూడా మేము చేస్తామని మరీ మరీ కోరుచున్నాము. అలాగే అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు వారి యొక్క కుటుంబంతో ఆ రోజు ఏదైనా సెలబ్రేషన్ చేసుకుంటే చేసుకోవాలని కోరుచున్నాము. ఎవరు కూడా ఆ రోజు మద్యం తాగి రోడ్డు పైన వస్తే మేము మామూలుగా వెహికల్ చెకింగ్ చేస్తున్నాము, పోలీస్ బందోబస్తు ఉంటుంది. తాగినారంటే మాత్రం చక్కగా జైలుకే పంపిస్తామని మరీ మరీ చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా దీనిని అందరినీ దృష్టిలో పెట్టుకొని జరుపుకోవాలి. ఎటువంటి కేకలు వేయకుండా రోడ్లపైన ఉండకుండా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ మామూలుగా జనవరి 1 నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చెప్పడం. Thank you.